Hello అండి, welcome back our channel. So ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. చూడండి, ఇప్పుడు మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ స్టార్ట్ అయ్యా. నా కెమెరా తీసుకొని నేను బయటకు వచ్చా. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు నేను యాక్టింగ్ యాక్టింగ్లో కొద్దిగా ప్రాక్టీ ప్రాక్టీస్ చేస్తున్నానని. ఎలా ఉంది నాది? కొంచెం ఇంప్రూవ్ అవుతుందా కెమెరా ముందు నేను మాట్లాడే విధానం, లేకపోతే నేను చెప్పే విధానం, ఏదైనా కొద్దిగా స్టైల్ ఏదైనా చేంజ్ అవుతుందా లేదా మీరు చెప్పాలి. ఎందుకంటే మీరు మీరు చెప్తేనే నాకు తెలిసేది. అదర్వైజ్ నేను నా ఛానల్ని నా ఫ్రెండ్స్కి సర్కిల్లో ఎవరికి నేను ఇంకా పంపలేదు, ఎవరికి చెప్పలేదు. సీక్రెట్గా నడుపుతున్నాను అనమాట ఇది, ఈ మిషన్ని. ఇది కంప్లీట్ అయితే, సక్సెస్ అయితే బ్రో it's unbelievable, అలా ఉంటుంది అనమాట. సో అందరు చూస్తుండగా నేను తీద్దాం అనుకొని బయటకు వచ్చా. చూడండి, ఇవి కెమెరా ముందు మాట్లాడడం అంటే చిన్న మాట కాదు. ఎందుకంటే ఇక్కడ చాలా బై అక్కడిక్కడ చూడకుండా మన కాన్సన్ట్రేషన్ పెట్టి మనలో మనం మాట్లాడకుండా మన విధానాన్ని చేంజ్ చేసి ముంద కెమెరా ముందర పెట్టాలంటే కొద్దిగా డిఫికల్ట్ ఉంటుంది. నేను ఏమో అనుకున్నా యాక్టింగ్ అంటే ఈ అమ్మ కూర్చొని అలా ఇలా మాట్లాడితే అయిపోతుంది రా అనుకున్నా. కానీ ఎప్పుడైతే కెమెరా నేను పట్టుకున్నాను, కెమెరా ముందుకు నేను వచ్చి చెప్తున్నాను, ఆ విధానమే చేంజ్ అయింది బ్రో. సో కొద్దిగా ఎక్స్పీరియన్స్ అవుతుంది, కొంచెం కష్టమే కానీ చేయాలి. అంటే ఇప్పుడు నేను నేనేమనుకుంటున్నా అంటే మన వీడియోస్లో మనం డైలాగ్స్ని కొన్ని రిపీట్ చేద్దాం అనుకుంటున్నా. సో మీకు ఆ ఐడియా ఎలా అనిపిస్తుంది నాకైతే తెలీదు, but I will be try. ఆ డైలాగ్ డైలాగులు అంటే కొంచెం మన హిట్ అయిన డైలాగులు, మన హీరోస్ డైలాగులు అనమాట. ఎవరెవరివి మంచిగా మనకి క్లిక్ అవుతుందో వాళ్ళే తీసుకొచ్చి మనం డైలాగులు ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నా. సో అందరూ చూస్తున్నారు అనమాట, కెమెరా తీసుకొని వెళ్తున్నా బ్రో, అందరూ చూస్తున్నారు. ఇంకా ముందరికి వెళ్తే స్టూడెంట్స్ ఉన్నారు అనమాట. చాలా చాలా కొద్దిగా ఇబ్బంది అవుతుంది కానీ చేయాలి బ్రో. చేయ ఈరోజు చేయకపోతే ఇంకెప్పుడు చేస్తాం మనం, అంతే. సో వెళ్తున్నా ఇప్పుడైతే జాగే కొంచెం. మా నేను ఎక్కడ ఏ ప్లేస్లో ఉంటానంటే అక్కడ నుంచి కొద్దిగా దూరం ఉందన్నమాట. ఒక లేక్ ఉంది, ఆ లేక్లో నేను వెళ్ళి అంటే రౌండ్ చేసేసి మళ్ళీ రిటర్న్ వస్తామంట. అంటే జాగింగ్ కూడా అవుతుంది, ప్లస్ మన కాన్ఫిడెన్స్ కోసం కొద్దిగా పని కూడా అవుతుంది అనమాట. అలాగా సో చూద్దాం.
Silence alive, yet brimming with sound. In the
so అండి కాన్ఫిడెన్స్ కోసం చూడండి ఎంతమంది ఉన్నారు అంటే అందరు నన్నే చూస్తారు. ఇప్పుడు కెమెరా పట్టుకొని ఏమన్నా చేయడానికి వెళ్తే అందరూ కళ్ళు మన పైనే ఉంటాయి అనమాట. చూడండి స్టూడెంట్స్ అందరూ బస్ స్టాప్ దగ్గర ఉన్నారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి కాలేజెస్కి వెళ్ళడానికి అందరూ ట్రై చేస్తారు అనమాట. మనం అయితే ఇంకా ఇట్లే ఇదే ఇలాంటి పనులే చేస్తున్నాం అనమాట. అక్కడిక్కడ తిరిగి కొంచెం అన్కంఫర్టబుల్ అవుతుంది కానీ మనం మన పని చేయాలి కదా, అంతే.
చూసారా వెనకాల ఎంతమంది ఉన్నారు, చూస్తున్నారు అనుకుంటా నేను. నాకైతే తెలీదు, నేను వెనకాల ముందులో చూడట్లేదు, ఎందుకంటే నాకు కొంచెం వస్తుంది అనమాట. So it's okay. ఎలా అనిపిస్తుంది నా వీడియో బ్రో? క్వాలిటీలో ఎలా ఇంప్రూవ్ అవుతున్నానా లేకపోతే ఇంకా ఏమైనా ఇంప్రూవ్ అవుతుందా చెప్పండి బ్రో, చెప్పండి, కొద్దిగానే చెప్పండి బ్రో. పుష్ప ఇక్కడ ఏమో తగ్గేదిలే, అంతే మన దగ్గర. సో పెద్ద వీడియో చేయాలనుకోవట్లేదు కాబట్టి ఈ చిన్న వీడియో ఇక్కడ నుంచి ఆపేస్తున్నా. సో ప్లీజ్ ఎలా ఉంది వీడియోస్, ఇంకా ఏ టాపిక్లో ఏదైనా కొంచెం చేంజ్ చేసేసి చెప్పాలా చెప్పండి. ఇది వరకు నేను చేస్తున్నా, ఇంకా తర్వాత మళ్ళీ ఒక కొత్త వీడియోతో లేకపోతే కొత్త టాపిక్తో మనం మాట్లాడదాం. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ కలుస్తాను మీకు. Okay, bye.